ప్రభు పేరిట అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినము అన్ని తరగతుల మానవులు శ్రమలు కష్టముల ద్వారా దేవుని కనుగొనవలనని ప్రయత్నించి కనుగొనలేకపోయారు. ఎందుకంటే జ్ఞానము, ఆచారములు, వ్రతముల ద్వారా ఎవ్వరూ దేవుని కనుగొనలేరు. అనేక మంది సన్యాసినులు, సన్యాసులు ఏకాంత స్థలముల యందు తమ యావజ్జీవితమును గడిపిరి. వారు దేవుని కనుగొనవలనని కఠినమైన నేల మీద పరుండుచు సామాన్యమైన భోజనం చేయుచూ వచ్చిరి గాని ఆ మార్గములో దేవుని కనుగొనలేక నిరాశ చెందిరి. ఆ మార్గం ద్వారా ఎవరునూ దేవుని కనుగొనలేరు. ఎవరైతే దీనులై నలిగిన హృదయం కలిగి ఉందిరో అట్టివారే దేవుని చూడగలరు, ఆయనను అంగీకరించగలరు. దేవుడు ఉన్నతమును పరిశుద్ధమును అయిన స్థలములోను మరియు విరిగి నలిగిన హృదయము, దీనమైన మనస్సును కలిగిన వారి యొద్ద నివసించును. దేవుని కనుగొనాలంటే ఇదే రహస్యం. దేవుని కలిగి ఉండాలన్నా ఇదే రహస్యం. విరిగి నలిగిన హృదయము, దీనమైన మనస్సు కలిగి ఉంటే వారి యొద్ద దేవుడు నివసిస్తాడు. వారి హృదయాలలో దేవుడు నివసిస్తాడు. ఇలా చేయడానికి ఎక్కువ పాండిత్యం కూడా అవసరం లేదు. కానీ నిజమైన అంతరంగికమైన దీన మనస్సు కావలెను. మరొక భాగం అనగా ఎడారిలో సెలయేర్లు. కనబడేదంతా వ్యతిరేకంగా సాక్ష్యం చెబుతున్నప్పటికీ మనము దేవుని మాటలో నమ్మకం ఉంచేలా దేవుడు మనకు విశ్వాసాన్ని అనుగ్రహిస్తాడు. నమ్మకం ఉంచాల్సిన తరుణం ఏది? ఎలాంటి పరిస్థితుల్లో నమ్మకం ఉంచాలా? ఆశలు బావుటాలై ఎరిగి ఎగిరినప్పుడా? ఆకాశంలో కాంతి నిండినప్పుడా? హృదయంలో హర్షం పొందినప్పుడా? కాదు, కాదెంత మాత్రము. సంతోషం అడిగంటినప్పుడు, దిగులు మెడను వంచినప్పుడు, దేవుడు తప్ప మిగతాదంతా మరణమైపోయినప్పుడు, శూన్యమైపోయినప్పుడు కూడా అప్పుడు మనము దేవునిలో సం నమ్మకం ఉంచాలి. సంతోషం అడుగంటిపోయినప్పుడు మనము దేవుని యందు నమ్మకం ఉంచాలి. అప్పుడు దేవుడు మన నమ్మకాన్ని, విశ్వాసాన్ని బలపరుస్తాడు, సహాయపడతాడు. ప్రేజలాడందరికీ.